ఇక్కడ బడ్జెట్ మీద మాట్లాడే అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ప్రధానంగా ఈ బడ్జెట్ మూడు లక్షల చిల్లర కోట్లకు సంబంధించినటువంటి బడ్జెట్లో గత ప్రభుత్వం అంటే ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చే ముందు ఎంప్లాయీస్కి చాలా హామీలు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. చాలా ఆశ కూడా పెట్టు చాలా ఆశ కూడా పెట్టుకున్నారు ఎంప్లాయీస్కి మంచి జరుగుతుందని, వారికి కావాల్సినటువంటి బకాయిలు కానీ అన్నింటిలో కూడా ఒక న్యాయం జరుగుతుందన్న ఆలోచనతో ఎంప్లాయీస్ పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారు అన్నది వారు కానీ ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు అధ్యక్ష. వాస్తవంగా కూడా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు చేస్తారని. అయితే ఇప్పుడు పది నెలలు పూర్తయింది అధ్యక్ష. ఐఆర్ గురించి రాగానే, కొత్త ప్రభుత్వం రాగానే ఒక మంచి ఐఆర్ని ప్రకటిస్తామని చెప్పి ఎలక్షన్ ముందు కూడా చెప్పినారు. అలానే పిఆర్సీకి సంబంధించి కూడా ఒక కమిటీని వేస్తాము, ఆ కమిటీ ద్వారా ఒక మంచి పిఆర్సీని వేస్తామని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష.
Please please.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగో సంవత్సరంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదటి క్యాబినెట్లోనే ఐఆర్ని twenty nine percent twenty seven percent ఇవ్వడం కానీ, ఆ తర్వాత పిఆర్సీని ట్వంటీ త్రీ పర్సెంట్ కోవిడ్ రెండు సంవత్సరాలు ఇబ్బందులు పెట్టినా కూడా పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష. ఒక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెరుగైన ఐఆర్ ఇస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు అధ్యక్ష. పది నెలలు అయింది, ఇంతవరకు ఐఆర్ని ఇవ్వడం కానీ పిఆర్సీ మీదకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి ప్రపోజల్స్ కూడా ఈ రోజుకి కూడా రెడీ కాకపోవడం అని అన్నది. అలానే దానికి తోడు అధ్యక్ష, ఈ పది నెలలు ఆరు నెలలకు ఒకసారి డిఏని ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష. లాస్ట్ గవర్నమెంట్ మార్చిలో ఎండ్ అయింది, జనవరి దాకా డిఏలు అన్నీ కూడా అప్డేట్ చేసేస్తున్నాయి అధ్యక్ష. అయితే రెండు వేల రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి రెండు డిఏలు కానీ ఇప్పుడు డిఏ కానీ ఈ మూడు డిఏలు కూడా పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అటు ఐఆర్ గురించి కానీ పిఆర్సీ గురించి కానీ డిఏల గురించి కానీ ఏ విధమైనటువంటి హామీ కూడా లేదు అధ్యక్ష.
ఇవ్వలేదని తర్వాత మీరు చెప్పండి.
అయితే నేను ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తెస్తున్నాను అధ్యక్ష. ఈ బడ్జెట్ ఇచ్చిన దాంట్లో అలొకేషన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి బేసిక్ పే బేసిక్ పేకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్కి వచ్చేటప్పటికి ఎనిమిది కోట్లు తగ్గించి బడ్జెట్లో చూపించడం కూడా జరిగింది అధ్యక్ష. అంటే శాలరీ ఏ విధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు తగ్గుతుంది అంటే ఐఆర్ కానీ పిఆర్సీ కానీ లేదనుకుంటే డిఎల్ కానీ యాడ్ అయితే శాలరీస్ ఇంకా చాలా పెరగాలి. కానీ పెరగకపోగా కానీ ఎనిమిది కోట్ల రూపాయల దాకా తగ్గించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి బేసిక్ పేలో మనకు తగ్గించి చూపించడం కూడా జరిగింది. దీని మీద ఎంప్లాయీస్ అంతా కూడా అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు అధ్యక్ష. అసలు ఏం జరుగుతా ఉంది అంటే సంవత్సరం మొత్తం కూడా మాకు ఐఆర్ కానీ డిఎల్ కానీ ఇచ్చే పరిస్థితి లేదా, పిఆర్సీ గురించి ఆలోచించే పరిస్థితి కూడా లేదా అని. టోటల్గా శాలరీస్ మొత్తం తీసుకున్నా కూడా యాభై నాలుగు వేల కోట్లు లాస్ట్ ఇయర్ ఖర్చు అయితే ఈ ఇయర్కి వచ్చేటప్పటికి యాభై ఏడు వేల కోట్లు మాత్రమే చూపించారు. కాబట్టి దీన్ని బట్టి కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు కానీ అలానే ఈ పిఆర్సీ బకాయిలు కానీ డిఏకి సంబంధించిన బకాయిలు కానీ ఏమాత్రం ఇస్తారన్న నమ్మకం కూడా ఉద్యోగస్తులు లేక చాలా ఆవేదన చెందుతా ఉన్నారు అధ్యక్ష. దీని మీద బడ్జెట్లో ఏదైనా మార్పులు చేయడం కానీ దాని మీద ఒక హామీ కానీ కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా డిఏకి సంబంధించి, పిఆర్సీకి సంబంధించి బకాయిలు కానీ, పిఎఫ్ ఏపీజీఎల్ఐ లోన్స్ కానీ ఇవన్నీ కూడా పాత బకాయిలు కొన్ని ఉన్నాయి అధ్యక్ష. నేను దాని గురించి కూడా స్పెసిఫిక్గా మాట్లాడట్లా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభు అంటే ఇరవై రెండు వేల కోట్లు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ మూడు వేల కోట్లు బకాయిలు మూడు వేల కోట్లు బకాయిలు ఉన్నాయి అధ్యక్ష.
Please please please
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మూడు వేల కోట్ల బకాయిలు ఉన్నాయి. ఇంకా సంవత్సరం రోజులు ఉంది, సుమారుగా ఇంకొక మూడు వేల కోట్లు కూడా అవసరం రావచ్చు. మొత్తం మీద దీనికి సంబంధించి ఒక వెయ్యి కోట్లు మాత్రమే చూపించడం కూడా జరిగింది అధ్యక్ష. ఇక్కడ ఎంప్లాయీస్ అంతా కూడా ఆవేదన చెందుతా ఉన్నారు. ఇకపోతే రెండో పాయింట్కి వచ్చేటప్పటికి అధ్యక్ష, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గురించి మంత్రివర్యులు కూడా ఆలోచించాలి అధ్యక్ష. సుమారుగా పదివేల మందికి పైగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు, పనిచేస్తూ ఉన్నారు. రెగ్యులర్ ఎంప్లాయీస్ కంటే కూడా వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వారందరినీ కూడా రెగ్యులర్ చేయడానికి మనం అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ బిల్ పాస్ చేసుకున్నాం. G O number one one four కూడా దానికి రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయితే అందులో భాగంగా లాస్ట్ గవర్నమెంట్ ఒక మూడు వేల మందిని కంప్లీట్ చేసింది అధ్యక్ష. ఇంకొక ఏడు వేల మంది పెండింగ్ ఉన్నారు. వారందరూ కూడా చాలా మంది, కొంతమంది ఈ మధ్య ఆత్మహత్యలు కూడా చేసుకుంటా ఉన్నారు అధ్యక్ష. పెద్ద మనసు చేసుకొని గవర్నమెంట్ ఆ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పెద్ద శాలరీస్ కూడా ఏం పెరగవు అధ్యక్ష. ఆల్రెడీ వాళ్ళు యాభై ఏడు వేలకు రీచ్ అయి ఉన్నారు కాబట్టి శాలరీస్ కూడా పెద్ద పెరిగేది, ఆర్థికంగా కూడా పెద్ద ఇబ్బంది కూడా కాదు. కాబట్టి ఆల్రెడీ ప్రాసెస్ అంతా కూడా అయిపోయింది. అంటే ఇప్పుడు అసెంబ్లీ కౌన్సిల్లో కూడా బిల్ పాస్ అయిన తర్వాత వారి ఆ బిల్లుకు కూడా మనకి విలువ లేకపోతే ఇంకా అసెంబ్లీ మీద కౌన్సిల్స్ మీద ప్రజల్లో ఒక నమ్మకం కూడా పోయేదానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. కాబట్టి వాళ్ళు ఎంతో మంది కూడా లేరు అధ్యక్ష. సుమారుగా మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయితే మూడు వేల చిల్లర మంది ఉంటారు, మొత్తం మీద ఏడు వేల మంది ఉంటారు. ఈ ఏడు వేల మందిని గవర్నమెంట్ కనుక రెగ్యులర్ చేస్తే వారి జీవితాలకు ఒక అర్థం చేసిన అర్థం ఉండట్టు అవుద్ది అధ్యక్ష. ఇరవై ఐదు సంవత్సరాలు పెద్ద వాళ్ళు ఎక్కువ కాలం సర్వీస్ కూడా చేయరు, మాక్సిమం ఒక ఐదారు సంవత్సరాలకు రిటైర్డ్ అయిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఆ కాంట్రాక్ట్ ఆ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి బడ్జెట్లో ఒక స్పష్టమైనటువంటి హామీని గౌరవ మంత్రివారి గారి మంత్రివర్యులు ఇస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను అధ్యక్ష.
please మంత్రి గారు ప్లీజ్ కోఆపరేట్.
అలానే మనబడి నాడు నేడుకు సంబంధించి కూడా సుమారుగా ఒక వెయ్యి కోట్ల రూపాయలు దీనికి బడ్జెట్ అలొకేషన్స్లో కనిపించింది అధ్యక్ష. థర్డ్ ఫేజ్లో సుమారుగా పదహారు వేల స్కూల్స్ పెండింగ్ ఉన్నట్టున్నాయి అధ్యక్ష. అవన్నీ కంప్లీట్ చేయడానికి ఈ ఫండ్స్ అన్ని కూడా ఇన్సఫిషియంట్ అన్నది నాకు స్పష్టంగా కూడా అర్థమవుతా ఉంది అధ్యక్ష. అట్లనే ఇంకపోతే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి వచ్చేటప్పటికి అధ్యక్ష, సుమారుగా లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చేటప్పటికి అంతకుముందు government one and half year pendings ఉన్నాయి అధ్యక్ష, పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు. వాటన్నింటిని కూడా రిలీజ్ చేసేసింది అధ్యక్ష. సింగిల్ డేలో పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు రిలీజ్ చేశారు అధ్యక్ష. అయితే ఆ తర్వాత ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ అవుతుంది అధ్యక్ష. ఈ లాస్ట్ గవర్నమెంట్ వెళ్ళిపోయేటప్పటికి ఒక టూ క్వార్టర్స్, ఎప్పుడు కూడా టూ క్వార్టర్స్ పెండింగ్ ఉంటే టూ క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. మళ్ళా ఈ మనకి ఎలక్షన్ ప్రాసెస్లో ఒక క్వార్టర్ పెండింగ్ ఉండింది. తర్వాత ఒక సంవత్సరం అయిపోయింది అధ్యక్ష, కొత్త గవర్నమెంట్ వచ్చి ఇక్కడ ఒక క్వార్టర్ రిలీజ్ చేసింది, ఇంకొక మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. అంటే పాత యొక్క మూడు, కొత్త యొక్క మూడు, ఆరు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. సుమారుగా ఏడు వేల కోట్లు అవసరం అవుతుంది ఆడికాయ. నెక్స్ట్ ఈ అకాడమిక్ ఇయర్కి వచ్చేటప్పటికి ఇంకొక నాలుగు క్వార్టర్స్ అవసరం అవుతుంది. వీటన్నిటికి సంబంధించి కూడా సుమారుగా మనకి ఇక్కడ రెండు వేల ఏడు వందల కోట్లు బడ్జెట్లో పెట్టారు అధ్యక్ష. నాకు తెలిసి ఏడు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు మినిమం అవసరం అవుతుంది అధ్యక్ష. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్స్ రిలీజ్ కాక పిల్లలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. సర్టిఫికేట్స్ కానీ వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదు. పిల్లలందరూ కూడా హైయర్ ఎడ్యుకేషన్ చదువుతున్నటువంటిది కూడా కనిపించట్లేదు. ఇకపోతే రెండోది అధ్యక్ష, వాలంటీర్స్, సచివాలయ వాలంటీర్స్ ఒక రెండు లక్షల ముప్పై వేల మంది ఉన్నారు అధ్యక్ష. నేనేమంటానంటే ప్రభుత్వ పాలసీలో భాగంగా వాళ్ళని కంటిన్యూ చేయడమా లేకపోవడమా అన్నది వాళ్ళ ఇష్టం అధ్యక్ష. కాకపోతే వాళ్ళందరూ కూడా రోడ్డు మీద ఉన్నారు కాబట్టి కనీసం వాళ్ళకి ఏంటంటే నిరుద్యోగ భృతి అయినా ఎంతో కొంత మూడు వేల నాలుగు వేల రూపాయలైనా ఇవ్వడమా, లేకపోతే వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఏదైనా జాబ్ ఆపర్చునిటీ చూపించడమా అన్నా కూడా చేస్తారని నేను మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష.
సార్ ఇప్పుడు
కొన్ని పాయింట్స్ అధ్యక్ష, హాల్ టికెట్స్ ఇవ్వకపోవడము ఇవన్నీ కూడా ఎవరు కూడా సమర్థించరు, ఏ గవర్నమెంట్ కూడా దాన్ని ఒప్పుకోదు. ఎందుకంటే ఈరోజు
లేదు అధ్యక్ష, నేను ప్రత్యక్షంగా చూశాను అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు ప్లీజ్.
అది ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వాస్తవం అధ్యక్ష. సుమారుగా లాస్ట్ ఇయర్లో త్రీ క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి, ఈ ఇయర్లో త్రీ క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. అట్లా సార్ మీరు అట్లా మా అట్లా అట్లా అడ్డంగా మాట్లాడితే నేను చేయగలిగింది కూడా ఏముండదు సార్. లేకపోతే మేము ఇవ్వలేమా, లేకపోతే ఇస్తాము ఇచ్చాము అంకెలు చెప్పండి, నేను యాక్సెప్ట్ చేస్తా. నా దగ్గర ఎవ్రీథింగ్ అంతా కూడా డేటా ఉండే మాట్లాడుతున్నాను, నేను అనవసరంగా అయితే మాట్లాడట్లేదు. మీరు ఇంకా అలా మాట్లాడితే నేను చెప్పగలిగింది కూడా ఏం లేదు అధ్యక్ష. తర్వాత ఇకపోతే నేను వాలంటీర్ల విషయం కూడా నేను ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష. వాళ్ళు రెండు లక్షల ముప్పై వేల మంది చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళకి ఏదైనా కనీసం ఏంటంటే ఆ నిరుద్యోగ భృతి లాంటిదైనా ఏదైనా వాళ్ళకి ఇచ్చి ఆదుకుంటారని చెప్పి నేను బడ్జెట్ ద్వారా కానీ లేదనుకుంటే మంత్రివర్యులు కానీ నేను కోరుతా ఉన్నానని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. రెండోది ఆడబిడ్డ నిధికి సంబంధించి అయితే ఇందాక కూడా చెప్పినారు, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల గతంలో చేయూత కింద ఇచ్చారు, డ్వాక్రా రుణాలు మాఫీ అన్నారు, సున్నా వడ్డీ రుణాలు అన్నారు, ఇలా చాలా స్కీమ్స్ ఉన్నాయి అధ్యక్ష. అయితే ఇప్పుడు మనకేంటంటే ఒకే ఒక్క స్కీమ్ పెడతాము ఆడబిడ్డ నిధి. సో సుమారుగా ఒక పదిహేను వందల రూపాయల నెలకి లెక్కన పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తూ సుమారుగా కోటి యాభై లక్షల మంది ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఇస్తామన్నట్టుగా మనం ఎలక్షన్స్ ముందు చెప్పున్నారు అధ్యక్ష. సో వారందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఎలాంటి రోజు ఆడబిడ్డ కనుక బాగుంటే, మహిళ కనుక బాగుంటే ఆ సమాజం బాగుంటుంది, ఆ ఇల్లు బాగుంటుంది. సో కాబట్టి ఆడపిల్లలకు సంబంధించి, ఆ మహిళలకు సంబంధించి కనీసం ఒక్క స్కీమ్ అయినా కూడా మనం ఇంప్లిమెంట్ చేయకపోతే వారందరూ కూడా ఆర్థికంగా కుటుంబాలన్నీ ఇబ్బంది పడతాయని నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. దీనికి సంబంధించి ఎలాంటి కేటాయింపులు కూడా చేయకపోవడం అన్నది మీరు మీరు కూడా ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. ఆ తర్వాత ఆ తర్వాతకు వచ్చేటప్పటికి
అమ్మా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు
ఆ తర్వాత ఆరోగ్యశ్రీకి సంబంధించి, ఆరోగ్య ఆసరాకు సంబంధించి కూడా ఎలాంటి కేటాయింపులు కూడా దీంట్లో చేయలేదు అధ్యక్ష. ఇకపోతే లోన్స్కి సంబంధించి రెండు వేల చాలామంది అధ్యక్ష ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు కూడా అనుకున్నారు అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పథకాలు ఇచ్చేశారు, అసలు అధ్యక్ష నాకు నాలుగు నిమిషాలు అయింది అధ్యక్ష. జగన్మోహన్ రెండు నిమిషాల్లో పూర్తి చేస్తాను అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు అమలు చేశారు. సో కాబట్టి రాష్ట్రం అప్పుల పాలైంది అని చెప్పి చాలామంది చాలామంది ఆలోచించారు అధ్యక్ష. అయితే తీ తీరా ఈ బడ్జెట్ సెషన్స్లో మనకి ఇచ్చినటువంటి బుక్స్ను కనుక మనం గమనిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్ని పథకాలు అమలు చేసి కూడా అన్నింటినీ చేసి కూడా కేవలం డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మనకు అప్పులు కనుక కనపడితే ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి ఎలాంటి schemes కూడా లేకుండా తొంభై ఎనిమిది వేల కోట్ల అప్పులు చేయడం, ఇరవై ఐదు ఇరవై ఆరుకి వచ్చేటప్పటికి లక్ష నాలుగు వేల కోట్ల అప్పుల్ని మనం బడ్జెట్లో అలొకేషన్ చేసుకున్నాం అధ్యక్ష.
Please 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 please
కాబట్టి ఈ ఇన్ని మార్పులు ఎందుకు వస్తున్నాయి? అసలు ఇంకోటి కూడా మనకి రిసిప్ట్స్కి వచ్చేటప్పటికి కూడా మేడం ఒక్క నిమిషం, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి మనకు టోటల్గా వచ్చేటువంటి రిసిప్ట్స్ లక్షా డెబ్బై మూడు వేల కోట్లు ఉంటే ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి లక్షా డెబ్బై ఆరు వేల కోట్ల రిసిప్ట్స్ మనకు రావాల్సినట్టు అన్ని అన్ని రకాలైనటువంటి పన్నులు కానీ అన్ని రకాలైనటువంటి కలెక్షన్స్ తీసుకుంటే లక్షా డెబ్బై ఆరు వేల కోట్లకి మొన్న రీచ్ అయ్యాం. అంటే అంతకు ముందు సంవత్సరానికి ఈ సంవత్సరానికి one point seven three percent improve improvement కనిపించింది. నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి twenty four four percent improvement చూపించి రెండు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లు కలెక్ట్ చేయగలమన్నారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా రెండు లక్షల డెబ్బై పదిహేడు వేల కోట్లు సాధ్యం కాదు.
please please conclude. Please please.
కాబట్టి వీటన్నింటికీ కూడా అన్ని పథకాలకి కూడా కోతలు పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మిగతా అన్ని విషయాలు కూడా ఇంకా కొన్ని విన్నాయి అధ్యక్ష, మీరు టైం అంటున్నారు. నేనేమంటానంటే పేద ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినారో అలానే నిరుద్యోగులకు కానీ ఉద్యోగులకు కానీ ఏదైతే హామీలు ఇచ్చారో వారందరూ కూడా ఈ రోజు చాలా వరకు ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు అధ్యక్ష. ఈ ప్రభుత్వం నుంచి ఒక సానుకూలమైన నిర్ణయం వచ్చి వారందరికీ కూడా ఏదైతే మాట చెప్పారో వాటన్నింటినీ కూడా నెరవేరుస్తారని చెప్పి ఈరోజు ప్రజలు కానీ నిరుద్యోగులు కానీ ఉద్యోగులు కానీ ఎదురు చూస్తా ఉన్నారు. చేయగలరని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
Okay, thank you.
చివరిగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఇరవై నాలుగు పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతమంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉద్యోగులు మనం గవర్నమెంట్ ఉద్యోగులను తయారు చేయగలమో కూడా మీ ద్వారా రేపటి రోజున వాళ్ళు ఇచ్చేటువంటి రిప్లైలో తెలియచేయాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అధ్యక్ష.
Okay, please please.